అండ్ కానీ ఎందుకు సార్ మామూలుగా మీ డైరెక్టర్స్ అందరూ కూడా మే- ఎక్కువ బెంగళూరు అమ్మాయిలు ఎందుకు ప్రిఫర్ చేస్తారు?
<chuckles> అది మాది కాదు. <chuckles> మే మేమేం చేయం అంటే ఈ కథకి వీళ్ళు సెట్ అవుతారంటే వస్తారు. తెలుగు ఎన్- ఎందుకు ఇదవుతారంటే కొంతమంది సపోర్ట్ చేయకపోవడం వల్ల తెలుగు వాళ్ళు ఇదైపోయి పక్కన నుంచి తెచ్చుకోవాల్సి వస్తుంది.
ఎందుకు సపోర్ట్ అంటే ఇప్పుడు మీ చైల్డ్హుడ్ మామూలుగా చూస్తే ఆ, అప్పుడున్న ఆర్టిస్టులు అందరూ కూడా మాక్సిమం తెలుగు ఆర్టిస్టులే. ఇప్పుడు కూడా ఇండస్ట్రీలో చాలా మంది తెలుగు ఆర్టిస్టులు ఉన్నారు.
ఉన్నారు. అంటే అప్పుడు వాళ్ళు డబ్బింగ్ కూడా వాళ్ళే చెప్పేవాళ్ళు, మొత్తం ఉండేది. కానీ ఇప్పుడు ఎలా ఉందంటే సెవెన్ డేస్ మనం షూటింగ్ పెట్టుకుంటే పండుగ వస్తే మాకు బ్రేక్ కావాలంటారు. అదే అక్కడి నుంచి వస్తే వాళ్ళు బ్రేక్ అడగరు, సెవెన్ డేస్ కంప్లీట్ చేసేసి వెళ్ళిపోతారు. ఉమ్, అంటే ప్రొడ్యూసర్స్ రిఫర్ చేయడానికి కూడా రీజన్ అదే. సెవెన్ డేస్ వెళ్ళిపోతే వాళ్ళు ఇప్పుడు మళ్ళీ వెళ్ళిపోతామంటే వాళ్ళకి ఫ్లైట్ ఛార్జీలు ఎన్ని ఇవ్వాలి. లేదు ఆ ప- కన్నడ నుంచి వస్తే సెవెన్ డేస్ ఉండి వర్క్ ఫినిష్ చేసుకుని షెడ్యూల్ ఫినిష్ చేసుకుని వెళ్ళిపోతారు. సో దానికి రిఫర్ చేస్తాం అన్నమాట.
కానీ తెలుగు ఆర్టిస్టులని ఇలానే ఇంటర్వ్యూ చేసినప్పుడు వాళ్ళు ఎలా చెప్తారంటే డైరెక్టర్స్ వీళ్ళందరూ కూడా బెంగళూరు అమ్మాయిలనే ప్రిఫర్ చేస్తారు అని చెప్పేసి చెప్తారు. ఇంకా డబ్బింగ్ వాళ్ళు చెప్పుకోరు. డబ్బింగ్
వాళ్ళు డబ్బింగ్ వీళ్ళు కూడా వీళ్ళు డబ్బింగ్ చెప్పట్లేదు. ఏ తెలుగు ఆర్టిస్ట్ ఇప్పుడు ప్రజెంట్ డబ్బింగ్ చెప్పట్లేదు. ఫస్ట్ చాలామంది చెప్పట్లేదు, కొంతమంది చెప్తున్నారు, సీనియర్స్ చెప్తున్నారు కొంతమంది, అం- చాలామంది డబ్బింగ్ చెప్పట్లేదు.
డబ్బింగ్ చెప్పట్లేదా?
ఇప్పుడు అనిల్ గారు ఉన్నారు, అట్లాంటి వాళ్ళు డబ్బింగ్ చెప్తా ఉంటారు కొంతమంది, కొంతమంది చెప్తున్నారు. అంటే టైం దొరకట్లేదు. మార్నింగ్ సిక్స్కి వచ్చి నైట్ నైన్ కంటే వాళ్ళు వెళ్ళి మార్నింగ్ రావడానికే సరిపోతుంది. కానీ అందులో కూడా టైం తీసుకొని ఇప్పుడు చలపతిరావు గారు ఉన్నారు, ఆయన డబ్బింగ్ ఆయనే చెప్తాడు, ఇంకొకరు చెప్తే సెట్ అవ్వదు. అనిల్ గారు కూడా ఆయన చెప్పేసి డైరెక్ట్.
అంటే వీళ్ళ వాయిస్లు విని విని ఉన్నామేమో, దానివల్ల కొత్తగా అన్- ఆ, ఎవరైనా కొత్త వాయిస్లు పెడితే వీళ్ళకి సెట్ అయినట్టు అనిపించవు.
అవును, అంటే డబ్బింగ్ చెప్తేనే పర్ఫెక్ట్గా ఉంటుంది ఆర్టిస్ట్కి, అంటే సాటిస్ఫాక్షన్ ఉంటుంది.
ప్రకాష్ రాజ్ గారి బిగినింగ్ మూవీస్ చూస్తే ఈ గొంతెవరిది అన్నట్టు ఉంటుంది చూసి చూడండి అలాగనమాట. బట్ మీరు ఎప్పుడు సజెస్ట్ చేయరా? అంటే మీకు ఆప్షన్స్ ఉండవా సార్ డైరెక్టర్స్ కి?
అన్- అట్లా ఆప్షన్స్ ఉన్నా కూడా పర్ఫార్మెన్స్ చూసుకుంటాం. అంటే ఎక్కువ వన్ మోర్లు అవ్వకుండా ఇప్పుడు ప్రొడ్యూసర్ ఏంటంటే మా ప- మామూలుగా ఛానళ్ళు ఇన్ని డేస్లో చేసుకోండి అని చెప్తారు, కానీ ప్రొడక్షన్ హౌస్కి వచ్చేసరికి మాకు ఇన్ని డేస్లో చేస్తేనే మాకు వర్తబుల్ అనే కండిషన్స్ ఉంటాయి.
వాళ్ళకుండే ప్రాబ్లమ్స్ వాళ్ళకుంటాయి.
ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి. సో వాళ్ళు అక్కడ ఛానల్ని సాటిస్ఫై చేయాలి, ప్రొడ్యూసర్ని సాటిస్ఫై చేయాలి, ఇక్కడ ఆర్టిస్టులకి ఇబ్బంది కలగకుండా చూడాలి.
ఉమ్.
సో ఇవన్నీ ఉంటాయి.
ఇదంతా డైరెక్టర్ కి కొంచెం ఇబ్బందే కదా.
స్క్రీన్ ప్లే రైటర్ నేను రాయి నేను రాసింది ఎందుకు తీయలేదు అంటాడు, డైలాగ్ రైటర్ నేను రాసింది మొత్తం కొట్టేసారు నైట్ అంతా కూర్చుని అంటారు. ఇవన్నీ ఉంటాయి. వాళ్ళందరినీ కొంచెం సాటిస్ఫై చేసుకుంటూ వెళ్ళి చేయాలి.
కానీ అవుతుంటాయి సార్ ఎప్పుడైనా చిన్న చిన్న ఫైట్స్ అవుతూ ఉంటాయి.
ఖచ్చితంగా ఉంటాయి. వీక్లీ వన్ మంత్లీ వన్స్ అయితే ఉంటాయి ఖచ్చితంగా. అవ్వకుండా ఏ సీరియల్ అయితే జరగదు. ఉమ్.
ఎక్కువ ఎవరితో అవుతూ ఉంటాయి ఫైట్స్ జనరల్ గా?
ఎక్కువ వచ్చేసి స్క్రీన్ ప్లే రైటర్తో జరుగుతుంది, లేదంటే ఆర్టిస్టులతో జరుగుతుంది. లేట్గా వచ్చారు అది డిస్కషన్ దగ్గర.
సిక్స్ కంటే సిక్స్ కల్లా సెట్ లో ఉండాలి, మీరేమో ఇన్ టైం కి షూట్ కి రమ్మంటారు.
అంటే సిక్స్ అంటే నైన్కి రెడీ అవ్వాలి కాబట్టి సిక్స్కి
సిక్స్ కి రమ్మంటారు. సరే నైన్ కల్లా
సిక్స్కి రమ్మని చెప్పు, నైన్ ఓ క్లాక్ షార్ట్లో ఉండండి. వాళ్ళు అప్పుడు వస్తేనే రెడీ అయ్యి హెయిర్ స్టైల్ చేసి టచ్ చేంజ్ ఇవన్నీ అంటే ప్రాసెస్ టైం పట్టిద్ది. అందరు ఎనిమిది గంటలకు ఒకటేసారి పది మంది అయితే ఉండేది ఒకటే హెయిర్ డ్రెస్, ఇద్దరు హెయిర్ డ్రెస్, టైం పట్టిద్ది కదా.
టైం పడుతుంది. దాని గురించి పొద్దున్నే రమ్మని చెప్తారు.
దాని గురించి
బట్ ప్యాకప్ మాత్రం మీ కన్వీనియంట్ టైంకి మీరు చేస్తారు.
తప్పదు కదా మరి.
ప్రతి ఆర్టిస్ట్ చేసే కంప్లైంట్ ఇదే, ఇలా ఇంటర్వ్యూస్ చేసేటప్పుడు మార్నింగ్ అయితే సిక్స్ కల్లా రమ్మని చెప్తారు.
అంటే సెటప్ ఉన్నప్పుడు ఎట్లా ఉంటుందంటే ఆ ప్రొడ్యూసర్ ఆ అరగంట వర్క్ కోసం మళ్ళీ సెటప్ అంతా వేయలేడు. మళ్ళీ మనం ఏంటంటే ఒకసారి ఆర్టిస్ట్ డ్రెస్ చేంజ్, ఈ ఒక్క షాట్ కోసం ఈ అమ్మాయి డ్రెస్ చేంజ్ చేసుకోవాలా, తీసేస్తే అయిపోయింది కదా అని ఆలోచిస్తాం. మనం అనుకునేది ఆర్టిస్ట్ చెప్పం కదా, వాళ్ళకి తెలియదు. అక్కడ మిస్అండర్స్టాండింగ్ జరుగుతుంది.
మీరు మామూలుగా అసలు మీకు ఉన్న సీరియల్స్‌లో మీ కంఫర్టబుల్ ఆర్టిస్ట్‌లు ఎవరు? మీ ఫేవరెట్ ఎవరు చెప్పండి పోనీ?
రాధమ్మ కూతురులో మేఘన గారు.
రాధమ్మ కూతురులో మేఘనా గారు. Okay. And male artist?
Gokul.
Gokul. Okay. And ఇప్పుడు ప్రెజెంట్ చేస్తున్న Jagadhatri serial గురించి మాట్లాడదాం. జగదాత్రి సీరియల్‌లో రాధమ్మ కూతురు టీమ్‌లోనే కొంతమంది ఇక్కడ ఉన్నారు కదా!
ఫార్టీ పర్సెంట్ వాళ్ళే ఉంటారు.
ఫార్టీ పర్సెంట్ వాళ్ళే ఉంటారు. అదే ఎందుకంటే ఈ సీరియల్ చూసినా కానీ ఆ సీరియల్ వాళ్ళే ఎక్కువ కనబడుతున్నారు. ఫార్టీ పర్సెంట్‌ని తీసుకొచ్చారనమాట. మీరు రిఫర్ చేసిన వాళ్ళేనా వీళ్ళంతా?
నేను రిఫర్ చేసింది మీనన్ క్యారెక్టర్కి షరీఫ్ గారు చేస్తారు. ఆయన రికమెండేషన్ చేసుకున్నా, అంటే నాకు అతను వర్తబుల్ అనిపించింది ఒక డాన్ అని. కానీ
అండ్ ఇక్కడ ఇందులో హీరో అప్పుడు నాకు ఒక చిన్న డౌట్ సార్. ఇప్పుడు హీరో బెంగళూరు అతను కదా, ఇక్కడ కన్నడ యాక్టర్ కదా. మామూలుగా వీళ్ళకి ప్రాంప్టింగ్స్ ఉంటాయా సార్?
మొత్తం ప్రాంప్టింగ్ అదేగా చెప్పేది, ఓన్గా ఇప్పుడు ఎవరు చెప్పట్లేదు.
మొత్తం ప్రాంప్టింగే.
డైలీ సీరియల్స్లో డైలాగు ప్రిపేర్ అయ్యి చెప్పేవాళ్ళు చాలా తక్కువ. సీనియర్ ఆర్టిస్టులు ఇందాక చలపతిరావు గారు అన్నారు, అలా కొంతమంది ఉన్నారు, అందరూ కాదు, కొంతమంది ఉన్నారు అంతే.
చలపతి గారు, అనిల్ గారు వీళ్ళేమంటారంటే వీళ్ళేం చెప్తారంటే ప్రాంప్టింగ్ చెప్తే మాకు అక్కడ నేను డిస్టర్బ్ అవుతాను. ఎందుకంటే వాళ్ళ దగ్గర నుంచి వచ్చేసరికి ఇక్కడ నాకు సీన్ మిస్ అవుతూ ఉంటది. దానివల్ల అసలు ప్రాంప్టింగ్ తీసుకోము మేము అంటారు.
ఇప్పుడు అంతా అప్పచెప్పేస్తున్నారు ప్రాంప్టర్ని. మాడ్యులేషన్ కూడా ఏమనే ఆర్టిస్టులు ఉన్నారు ప్రాంప్టర్ని.
అబ్బా!
మాడ్యులేషన్ అంటే ప్రాంప్టర్ ఏంటంటే జస్ట్ అందియడం వాటికే, కానీ అలా కూడా ఏమనే వాళ్ళు కొంతమంది ఉన్నారు, అందరూ కాదు, కొంతమంది ఉన్నారు.
అప్పుడు మీకేం అనిపించదా సార్ అసలు?
అనిపిస్తుంది, కానీ మైండ్ వాయిస్లో అనుకోవాలి అంతే, అంటే గొడవ అవుతుంది.
<chuckles> ఏమనుకు
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర Bhargav.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల గట్టున పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. పూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాడే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీవులు నేను వాడుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు ఆశ రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను చొగుడుతుంటావే. మార్నింగ్ లైట్లు చిందేసి చిమిని లైట్లు మంటేసి పొదల చటున పందిరి.